tenali Burripalem రోడ్లోని బీసీ కాలనీలో గల పట్టణ రంగస్థల కళాకారుల సంఘ భవనంలో ప్రముఖ రచయిత, నటులు, సాహితీవేత్త స్వర్గీయ సాహితీమూర్తి రావినూతల శ్రీరామమూర్తి 74వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. రావినూతల ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద కళాకారులకు బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. స్థానిక బీసీ కాలనీలోని పట్టణ రంగస్థల కళాకారుల సంఘ భవనంలో ప్రముఖ రచయిత, సాహితీవేత్త రావినూతల శ్రీరామమూర్తి 74వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు పట్టణ రంగస్థల సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ గరికపాటి సుబ్బారావు అధ్యక్షత వహించి మాట్లాడుతూ tenali తొలి నంది అవార్డు తెచ్చిన దర్శకులు శ్రీరామమూర్తి అని చెప్పారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న tenali మాజీ జడ్పీటీసీ శాఖమూరి నారాయణ ప్రసాద్ మాట్లాడుతూ శ్రీరామమూర్తి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఏఈగా పదవీ విరమణ చేశారని, కళా సేవలో రాణించారని తెలియజేశారు. ఒక మంచి మిత్రుణ్ణి కోల్పోవటం బాధాకరమన్నారు. మరో అతిథిగా వచ్చిన వీరవల్లి మురళి మాట్లాడుతూ సాహితీవేత్త శ్రీరామమూర్తి పేరున సేవలు చేస్తున్న రావినూతల ఫౌండేషన్ అభినందనీయమని అన్నారు. డాక్టర్ కడియాల వెంకటరమణ మాట్లాడుతూ శ్రీరామమూర్తి మంచి కవి, రచయిత అని, అలాంటి వ్యక్తి నాకు పరిచయం అవ్వటం నా అదృష్టమని అన్నారు. అంగలకుదురు ఉప సర్పంచ కనగాల నాగభూషణం మాట్లాడుతూ శ్రీరామమూర్తి అంగలకుదురులో పుట్టి మా ఊరికి ఎంతో పేరు తెచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు ప్రకాష్, అన్నపూర్ణ, అనిరుద్ధ, శివప్రసాద్, రాజేష్ చౌదరి, కనపర్తి మధుకర్ మరియు కళాకారులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
tenali ప్రాంతం కళలకు ఒక గొప్ప పేరు. ఎంతోమంది కళాకారులు పేదరికంలో ఉండి కూడా ఈ కళలను, ఈ tenali ప్రాంతాన్ని ఒక గొప్ప స్థాయిలో ఉంచే విధంగా అనేక మంది కళాకారులు ఎన్నో నాటికల ద్వారా, వాళ్ళ యొక్క రచనల ద్వారా ఈ tenaliని ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్ళిన వ్యక్తుల్లో శ్రీరామమూర్తి గారు ఒకళ్ళు. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక ఉగాది పురస్కారమే కానీ కాదు, ఆయన యొక్క కవితల యొక్క గొప్పతనాన్ని ఏ విధంగా ప్రజల్లో తీసుకెళ్లారో, ఒక ఉద్యోగిగా కాకుండా ఒక కళాకారుడిగా ఏ విధంగా ఆయన ప్రజల్లోకి వచ్చారో దాన్ని వాళ్ళ యొక్క పిల్లలు, తండ్రి ఏదైతే వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క గొప్పతనాన్ని కవితల ద్వారా తీసుకెళ్లారో ఆ తండ్రి యొక్క గొప్పతనాన్ని ఎప్పుడు కూడా చిరస్థాయిగా ఆయన ఆలోచనలు, ఆయన యొక్క రచనలు ఎప్పుడు కూడా సజీవంగా ఉండాలి, ఆ తండ్రి యొక్క కీర్తి ప్రతిష్టలు ఎప్పుడు ఉండాలి అనే దాంట్లో ప్రతి సంవత్సరం కూడా కొంతమంది కళాకారులకు లేకపోతే విద్యార్థులకు మనకు చేతనైనటువంటి సహాయం చేయాలి అనేటటువంటి సేవాభావంతో ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలను ముందుకు తీసుకెళ్ళాలి అనే దాంట్లో ప్రకాష్ వాళ్ళ యొక్క సోదరి కానివ్వండి, వీళ్ళందరూ ప్రతి సంవత్సరం మంచి కార్యక్రమాలు చేయటం అనేది చాలా సంతోషం. దాంట్లో భాగంగా వాళ్ళ కొంతమంది కళాకారులకు నిత్యావసర వస్తువులు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇవ్వటం అనేది నిజంగా చాలా సంతోషం.
మన మీద ఉన్న, నా మీద ఉన్న అభిమానంతో అక్కడ ఆయన ఏ కార్యక్రమాలైనా మొత్తంగా నేనే ఆర్గనైజ్ చేస్తూ ఉంటాను. అందుకనే అంటే ఈసారి మా కళాకారులకి మీరు ఇచ్చే అంటే అనేక చోట్ల జేఎంజే కాలేజ్ సోదారు, జడ్పీ హై స్కూల్లో ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ కూడా ఆయన పుట్టినరోజు వర్ధంతికి సందర్భంగా జరుగుతున్నాయి. ఈసారి మా కళాకారులకు ఇవ్వమని చెప్పి వాళ్ళ అబ్బాయి అయిన ప్రకాష్ గారిని నేను రిక్వెస్ట్ చేయటం, ఆయన మంచి మనసుతో అంగీకరించి మన పేద కళాకారులకి ఉచితంగా నిత్యావసర వస్తువులు చేశాం. అందులో ముఖ్యంగా ఒక 17 మంది మాత్రం మనం ఇవ్వగలుగుతున్నాం ఈరోజు. నెక్స్ట్ దయచేసి మీరు ఎవరు ఏమనుకోవద్దు, నెక్స్ట్ తర్వాత ఈసారి కార్యక్రమంలో మిగతా వాళ్ళకు కూడా ఇస్తాం. మనకి అందుబాటులో ఉన్నంత వరకు మేము ఇది చేద్దామని చెప్పి చెప్పుకుంటాం.